హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బబ్బు తెలుగు టిప్స్ ఈ అయితే ఒక మంచి టిప్స్ అయితే మేము ముందుకు అది అదేంటంటే ఇలా చుట్టూ అయితే ఇప్పుడు చాలామందికి వైట్గా అయితే అయిపోతూ ఉంటుంది కదా ఇలా కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ అయితే చాలా చిరాగ్గా అయితే కనిపిస్తూ ఉంటుందండి బ్యాక్ సైడ్ అంతగా తెలియదు కానీ ఫ్రంట్ నుంచే మొదలవుతూ ఉంటుంది వైట్ కావడం గ్రే హెయిర్ రావడం మనకి మనం డై వేసినా హెన్నా పెట్టినా ఏది పెట్టినా సరే అంతా బాగానే ఉంటుంది ఓ వన్ ఆర్ టూ డేస్ పోయేటప్పటికి ఫ్రంట్ అయితే మాత్రం మళ్ళీ తెల్లగా అయితే వచ్చేస్తూ ఉంటాయి అలా ఉన్నప్పుడు మనం అస్తమాటు డై వేయలేము అలాగని హెన్న కూడా పెట్టలేము కాబట్టి ఎక్కడన్నా మనం బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు చక్కగా జడ వేసుకున్న తర్వాత తలది వేసుకుని మనం క్లిప్ పెట్టిన రబ్బర్ బ్యాండ్ పెట్టిన ఆ ప్లేస్లో వైట్ హెయిర్ ఉన్న ప్లేస్లో అయితే మాత్రం ఇలా ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదా ఐబ్రో పెన్సిల్తో ఎక్కడ వైట్గా హెయిర్ ఉంటే ఆ హెయిర్ మీద ఇలా చక్కగా అనేస్తే ఆ హెయిర్ బ్లాక్గా అయితే కనిపిస్తుంది అండి చాలామందికి పాపులోనే తెల్లగా ఉంటుంది కదా జుట్టంత ఉంటుంది పాపలోని ఈ చిన్న చిన్న మొక్కలు అయితే చాలా తెల్లగా అయితే ఉంటూ ఉంటాయి నాకైతే అలానే ఉంటుందండి అస్తమాటు హెన్న ఏం పెట్టుకున్నా టూ డేస్కి అది కూడా నేను ఇలా అయితే ఈ టిప్ అయితే ఫాలో అవుతానండి ఈ టిప్ మీకు నచ్చగా తప్పకుండా ఫాలో అవ్వండి ఐబ్రో పింజ్ ఒకటి ఉంటే సరిపోతుంది లేదంటే కనుక ఇంకా ఈజీగా ఉండాలంటే ఇది మస్కరా అండి ఐబ్రో కింద కళ్ళకి ఐలాషెస్ ఉంటాయి కదా ఐలాషెస్కి అయితే వేసుకుంటారు ఇది పిల్లలు ఇంట్లో అయితే ఉంది మా ఇంట్లో అదైతే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు దాన్ని అయితే నేను ఈ రకంగా అయితే ఉపయోగించానండి దీని లోపల ఒక బ్రష్లా అయితే ఉంటుంది ఇది నెమ్మదిగా తీస్తుంది ఎందుకంటే చుట్టూ చిన్న చిన్న చుక్కల అయితే పడిపోద్ది ఇదైతే మరీ ఈజీ అండి మన తెల్ల జుట్టు చిటికలో అయితే నల్లగా చేసేసుకోవచ్చు ఎక్కడైతే మనకు బయటకు ఉందో అక్కడ కొద్దిగా ఎలా అనుకుంటే సరిపోతుంది అలా చిన్న చిన్న మొక్కలు ఉన్నా సరే చక్కగా దుబ్బినట్టు అయితే అనిపోతుందండి అలాగే తెల్లగా ఉన్న హెయిర్ అంతా కూడా చాలా నల్లగా అయితే అయిపోతుంది చూసారా నాకైతే మాత్రం ఫ్రంటే కొద్దిగా మీకు ఇంకా వీడియోలో సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు ఫ్రంట్ చిన్న చిన్న ముక్కలుగా ఉందండి ఆ మొక్కలని కూడా తెల్లగా అయిపోవడం హెన్నా పెట్టినా సరిగ్గా కుదరకపోవడం మనం తలదూకున్న తర్వాత చిరాగ్గా కనిపించడం జరుగుతూ ఉంటుందండి ఇలా చేస్తే కనుక చాలా చక్కగా ఉంటుంది చాలా ఈజీగా ఉంటుందన్నమాట మనం ఎంత చక్కగా రెడీ అయినా సరే ఇలా రెండు ఇంటికలు తెల్లగా ఉంటే ఇప్పుడు అబ్బా ఏదో పోయింది ఫీల్ అయితే చాలా మంది ఆడవాళ్ళకైతే అయితే ఉంటుంది ఇలా నేను చెప్పిన భద్రకను మీరు చేసుకుంటే కనుక చాలా ఈజీగా ఉంటుంది చూడడానికి కూడా చాలా చక్కగా అయితే ఉంటుందండి ఇది అయితే కనుక అతి తక్కువ ఖర్చు మన ఇంట్లో ఉండే వాటితో ఈజీగా అయితే ఇలా తయారు చేసుకోవచ్చండి ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఇప్పుడు ఆడ మగ చిన్న పెద్ద అని ఏం సంబంధం లేకుండా అందరికీ గ్రే హెయిర్ అయితే వచ్చేస్తుంది కదా అటువంటి వాళ్ళకైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది చూడండి నా హెయిర్ అంత చక్కగా కలిసిపోయిందో కదా ఇంకా మీకు చూపిస్తూ వేసుకున్న మొన్న సరిగ్గా అయితే కలర్లేదనమాట ఇది ఫాలో అయ్యి మీకు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేయండి నాకు అలాగే మనం ఇప్పుడు పాపిడిలో సింధూర్ పెట్టుకుంటాం కదా ఆ సింధూర్ కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు చక్కగా ఉంటుంది అలాగే ఈ సింధూర్ మనం ఎక్కడికి వెళ్ళినా ట్రావెల్లో వాడటానికి కానీ ఇంట్లో పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఎలా పొడవు కానీ డబ్బాలా వేసుకుని ఈ క్యాబ్కి అయితే ఎలా పెట్టాలన్నది ఒక వీడియో అయితే చేశాను నేను ఆ వీడియో చూసి మీరు తప్పకుండా ఎలా ఫాలో అవ్వండి చాలా ఈజీగా ఉంటుంది మనం వేలు కొంకు అది కూడా అంటుకోదు మనం వేలు చాలా నీట్గా ఉంటుంది మీకు నెక్స్ట్గానే లైక్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి థ్యాంక్ యూ